శాంతి కావాలంటే మనము ఆయన కూతురును మనం గెలిపియాలక్క. ఒక్కసారి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. అందరికి కూడా ధన్యవాదాలక్క. రాత్రి అయింది, ఎక్కువ టైం తీసుకోము, అర్ధ గంట సేపట్లో ముగిపోతుంది. మంచి బిర్యానీ ఉందక్క, నీకు దండం పెడతా. ఇంత పెద్ద ఎత్తున మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరు కూడా వచ్చినందుకు మా అక్కలకందరు కూడా నా పాదాభినందనం, పాదాభినందనం, పాదాభినందనం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన కంటోన్మెంట్ లో, మన ఇంపీరియల్ గార్డెన్ లో మన సభాధ్యక్షులు పాండు యాదవ్, మహేష్ గారు, మిగతా స్థానిక నాయకులు, మన క్యాండిడేట్ నివేదిత, మన సీను టిఎన్ సీను ఉద్యమకారులు, మా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, పత్రికా మిత్రులు అందరూ కూడా, మన ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారు, మిగతా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారం. ఒకటక్క, కంటోన్మెంట్ లా మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిందక్క. 75 సంవత్సరాలలో కూడా ఎప్పుడు దేశంలో సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటుండే, బీజేపీ ఉంటుండే. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉందరు, వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉందరు. కానీ మన 75 స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది, కానీ మన కంటోన్మెంట్కి ఎప్పుడు స్వాతంత్రం రాలేదక్క. పెద్ద పెద్ద మంత్రులు అయ్యారు కాంగ్రెస్ లో, బీజేపీలో పెద్ద పెద్ద మినిస్టర్లు అయ్యారు, కానీ మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలేదక్క. 30 ఏళ్ల సంధి ఏదైనా సేవ చేస్తుండంటే అది మన సాయన్ననే చేసిండక్క. మనకు కేంద్ర మంత్రులు కాంగ్రెస్ లా, బీజేపీలో 10 ఏళ్ల సంధి కేంద్రంలో ప్రైమ్ మినిస్టర్, మంత్రులు అంతా ఉన్నారు. కిషన్ రెడ్డి ఇక్కడ కూడా బీజేపీ మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి. కానీ కంటోన్మెంట్ల మన పూరి ఇండ్లు, పాత ఇండ్లు, గత పూర్వం ఇంగ్లీష్ జమాన్లు కట్టే ఇండ్లు కూలిపోతుంటే, వర్షానికి కురుస్తుంటే అవి రిపేర్ చేసుకుంటేందుకు కూడా మనకు మిలిటరీల తన పర్మిషన్ ఇవ్వలేదక్క. తాడుబందులు కానీ, సిక్విలర్లు కానీ, బొల్లారంలో కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టిరక్క. జర్ర ఇల్లు కూలిపోతే మనం రిపేర్ చేసుకుందామంటే కూడా మిలిటరీలు వచ్చి గన్నులు పట్టుకొని మనల్ని ఆపిర్రక్క, మన ఇల్లు కట్టుకొని ఇవ్వలేదక్క. ఇప్పుడు ఇంగ్లీష్ జమాన్లు ఎట్లుందో ముస్లిం బస్తీలు అన్ని కూడా, మన ఎస్సీ బస్తీలు కానీ, కంటోన్మెంట్ కానీ అది ఎట్లా ఉందో 50 ఏళ్ల కింద, 70 ఏళ్ల కింద, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది అక్క. మన పిల్లలకి ఎవరన్నా పిల్లని చూడొస్తుంటే కూడా, మన పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే కూడా మన పరిస్థితి చాలా ఖరాబ్ ఉందక్క.
మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలే. మిలిటరీ పరిపాలన ఉంది కాబట్టి, సెంట్రల్ పరిపాలన ఉన్నది కాబట్టి వీళ్ళెవ్వరు నాయకులు కూడా మనల్ని పట్టించుకోలేదక్క. నేను కూడా ఎంపీ ఉన్నా, ఎంతో బాధపడ్డా. అన్ని రోడ్లు అన్ని మూసేసిండ్రు, ఎంతో ఇబ్బందికరం చేసిండ్రు మిలిటరీ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి దయచేసి గత 10 ఏళ్ల సంధి మన సీఎం కేసీఆర్ గారు మన కంటోన్మెంట్ కు ఎనలేని సేవ చేసిండు. మన సాయన్న త్రూ మనకు మంచి నీళ్ళు ఇచ్చిండక్క, ఫ్రీ నీళ్ళు ఇచ్చిండు మన కేసీఆర్ గారు, మన సాయన్న గారు. మనకి ఇవన్నీ కూడా ఫ్రీ చేసిండక్క. ఇక్కడ మనందరు కూడా కంటోన్మెంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఎట్లా చేస్తారో ఆసరా పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ, దివ్యాంగుల పింఛన్లు కానీ, అమ్మమ్మకు నాయనమ్మకు పింఛన్లు కానీ, ఎవరన్నా మన బిడ్డ మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా 13,000 రూపాయలు ఇచ్చిండు. అదే మాదిరిగా కేసీఆర్ కిట్ ఇచ్చిండు అక్క మనందరికీ. మా అమ్మమ్మకు, నాయనమ్మకు, తాతమ్మకు ప్రతి ఒక్కరికి ఇలా 200 పింఛనుంటే కాంగ్రెస్ లా ఇలా 2000 పింఛన్ చేసిన ఘనత కూడా మన సీఎం కేసీఆర్ గారు అక్క. అంత గొప్ప నాయకుడు మనం ఇప్పుడు గెలిపించుకున్నాం. సాయన్న కూడా 30 ఏళ్ల సంది మనకు సేవ చేసిండు, మంచిగా డబుల్ బెడ్రూమ్ కట్టించిండు, మనకన్ని కూడా తాగునీరు అందించిండు, మంచినీరు అందించిండు. అదే మాదిరిగా ఆ దేవుడు తండ్రి బిడ్డను ఏడాది లోపల తీసుకుపోయిండ్రక్క. వాళ్ళకు మనశ్శాంతి కలపాలంటే, వాళ్ళకు మంచిగా మనశ్శాంతి ఉండాలంటే ఆయన రూపంలా, సాయన్న రూపంలా మనం వాళ్ళ బిడ్డను చూసుకొని మే 13 నాడు ఓటేయవలసిన బాధ్యత మనందరికీ ఉందక్క. చేపలు ఎక్కడ పోయినాయో, గొర్రెలు ఎక్కడ పోయినాయో ఏమి కనిపిస్తలేవు అక్క. మాయమైనట్టే నా అక్క. అరే మాయమైపోయినట్టే అయిందక్క. కాంగ్రెస్ రాగానే కరువు మాయం. ఒక్క చెర్లన్నీ పర్రెలు వాసినాయి అక్క, చెర్లలో నీళ్ళే లేవు. ఆల్రెడీ ట్యాంకర్లు తిరుగుతూనే ఉన్నాయి. ఇంత పాపమా, ఇంత దరిద్రమా, అసలు నా జీవితంలో చూడలే. 10 ఏళ్లలో మనకు వద్దంటే నీళ్లు, నల్లిప్తే నీళ్లు, మన ఇంటి ముంగట నీళ్లు, చెర్లన్నీ కూడా గలగలగలగల కలకలకల ఆడుతుండే. మే నెలలో ఊర్లలో పోతే పచ్చగా ఉంటుండే. ఇప్పుడు పచ్చగా లేదు, ఏం లేదు, అన్ని పర్రెలు వాసింది, అంతే ఎండిపోయింది అక్క. మళ్ళా మర్చిపోయి కూడా కాంగ్రెస్కు ఓటే కురక మీకు దండం పెడతా. మన కేసీఆర్ ఎంత బాగా చేసిండు. ఏమన్నా ఊర్లో పడతా మన అమ్మమ్మల ఇంటికి నాయనమ్మల ఇంటికి పోతే రోడ్డు పడతా ఒడ్లే ఒడ్లు, ఒడ్లే ఒడ్లు, పంటలే పంట, ఒరే ఒరి. ఏమన్నా గొర్రెలు పోతుంటే కూడా కేసీఆర్ గొర్రెలు పోతున్నాయి, కేసీఆర్ గొర్రెలు పోతున్నాయి అని. ఇప్పుడు గొర్రెలు లేవు, బొర్రెలు లేవు అక్క, ఏమీ లేదు అంత. మీకు 4,000 ఇస్తారని ఆశ చెప్పిరక్క, 4,000 లేవు, ఆ 2,000 కూడా సరిగా పడతలేవు.
ఇంత మోసం ఎప్పుడు చూడలే. కాబట్టి ఈ మోసాన్ని జవాబుతో కొట్టాలంటే మే 13 నాడు ఓటుతోటే కొట్టాలి. మనం మన ఎంపీకి కారు గుర్తుకే ఓటేయాలి. మన బిడ్డకు, మన ఆడబిడ్డ, మన ఇంటి బిడ్డ, మనం భారీ మెజార్టీ తోటి కనివినని రీతిలో మనం భారీ మెజార్టీ తోటి ప్రతి ఓటు కారు గుర్తుకు ఓటేసి మన నివేదితను గెలిపియాలక్క. మన పిల్లలకక్క కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు 1000 గురుకుల పాఠశాలలు తెరిచిండక్క, ఇంగ్లీష్ మీడియము. ప్రతి గురుకుల పాఠశాల 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి తెరిచిండక్క ఒక్కొక్కరికి. ఎవరికన్నా అయితే మన కేసీఆర్ కిట్టు లేదు, ఇప్పుడు బంద్ అయిపోయింది. ఆ కేసీఆర్ కిట్ పోయింది, 12,000 13,000 కూడా బంద్ అయిపోయింది. ఆ రైతు బీమా బంద్ అయిపోయింది. రైతులకు 15,000 ఇస్తాను, ఆ 15,000లో ఉన్న 10,000 కూడా సరిగ్గా చేస్తలేరు. కాబట్టి దయచేసి వాళ్ళకు ఓటు రూపంలో చూపియాలి. మనమందరం కూడా అక్కలు, మనమందరం కూడా మే 13 నాడు మన సాయన్న ముఖం చూసి ఆయన ఆత్మకు శాంతి కావాలంటే మన నివేదికకు మనం ఓటు కారు గుర్తుకు ఓటేసి మనం గెలిపియాలని కూడా మీ అందరు కూడా కోరుతున్నా. మీ అందరు కూడా దండం చేస్తే ఒక అర్ధ గంటలు అయిపోతుంది అక్క. ఇంత పెద్ద మహిళ మా అక్కలు చెల్లెళ్ళు ఎప్పుడు చూడలే నేను. ఇంతమంది వస్తారని నేను ఊహించలే. ఇలా నా కడుపు నిండిపోయింది అక్క మిమ్మల్ని చూసి. నేను కూడా కంటోన్మెంట్లోనే పుట్టినా, కంటోన్మెంట్లో పెరిగినా, ఎంపీ ఉన్నా, ఎమ్మెల్యే అయినా, మీ ఆశీర్వాదంతో మంత్రి కూడా అయినా అక్క, కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మీకు సేవ చేస్తాక తప్పకుండా. నేను బోయినపల్లిలో ఉంటాక, నేను కూడా తెలుసు. కాబట్టి మీ అందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.